తులసీదాసు శ్రీరామచరితమానసం ధారావాహిక ఆరవ భాగం. శ్రీరాముడు శబరి జటాయువులకు ముక్తిని, సుగ్రీవ విభీషణులకు రక్షణ కల్పించాడని, కాని రామనామం లెక్కకు మించిన సామాన్య ప్రజలను పరిరక్షించిందని తులసీదాసు చెబుతున్నాడు. పొరపాట్లు, తప్పులు, పాపాలు చేసే మనుషులను లోకం చెడ్డవారిగా చూస్తుంది. కాని రామనామం జపించే దుష్టులు తమ దోషాల నుంచి బయటపడగలరని మహాకవి తులసీదాసు వ్యాఖ్య. రామనామ స్మరణ చేసే భక్తులు సంసారసాగరాన్ని సులభంగా దాటగలరని తులసీదాసు ప్రకటిస్తున్నాడు. SriRama భక్తులు రామనామ జపంతో బలవంతుడైన శత్రువుపై విజయం సాధించడం తథ్యమని మహాకవి తులసీదాసు ఉపదేశం. పరమశివుడు రామనామ మహిమ వల్లనే మృత్యుంజయుడు అయ్యాడని తులసీదాసు వాక్కు. శ్రీహరి కృపకు పాత్రులైన ప్రహ్లాదుడు, ధ్రువుడు నిత్యం నామ జపం చేసేవారని తులసీదాసు గుర్తు చేస్తున్నాడు. శ్రీరాముడు పవిత్రమైన రామనామం జపించే హనుమంతుడికి వశమయ్యాడని భక్త తులసీదాసు వర్ణన. పాపాలకు మూలమైన కలియుగంలో రామనామమే ప్రజలకు కల్పవృక్షమని తులసీదాసు సందేశం. SriRama కథ వేదపురాణశాస్త్ర సమ్మతం. శ్రీరామచరితమానసం రచన మహాకవి తులసీదాసు. మూలభాష అవధి. హిందీ టీకా హనుమాన్ ప్రసాద్ పోద్దార్. తెలుగు అనువాదం doctor M Krishnamacharyulu, doctor Goli Venkataramayya. Geetha press, Gorakhpur సౌజన్యం. వీడియో కూర్పు ప్రచురణ ఎడ్ బాలరెడ్డి, ఎడిటర్ DaiammDigital. SriRama కథను మహాకవి తులసీదాసు చెబుతున్నాడు.
బాలకాండం. రఘునాథుడు శబరి జటాయువు మొదలగు భక్తులకు మాత్రమే ముక్తిని ప్రసాదించాడు. కాని రామనామం అనేకమంది దుర్మార్గులను కూడా ఉద్ధరించింది. రామనామ మహిమను వేదాలు ప్రస్తుతించాయి. శ్రీరాముడు శరణాగతులైన సుగ్రీవుడిని, విభీషణుడిని మాత్రమే రక్షించాడు. కాని రామనామం అసంఖ్యాక పామరజనులను పరిరక్షించింది. ఈ నామ యశోవైభవాలు లోకములలోనూ వేదములలోనూ ప్రస్తుతింపబడ్డాయి. శ్రీరాముడు వానర భల్లుకముల సాయంతో అనేకమైన శ్రమలకు ఓర్చి వారధిని నిర్మించి సాగరాన్ని దాటాడు. కాని రామనామం స్మరణ చేసినంతనే భక్తులను భవసాగరం నుండి దాటిస్తుంది. సాధులారా, గొప్పదనం ఎవరిదో గ్రహింపుడు. శ్రీరాముడు దుష్టరావణుని సపరివారంగా వధించి సీతా సమేతుడై అయోధ్యకు విచ్చేశాడు. రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. సురులు మునులు ఆయన కళ్యాణగుణాలను మధురంగా గానం చేశారు. కాని భక్తులు నామస్మరణ చేయగానే మోహమనే దుర్జయ సైన్యాన్ని జయించి భక్తి పారవస్యంతో ఆత్మానందం అనుభవిస్తారు. నామస్మరణ ప్రభావంతో స్వప్నంలోనూ వారికి చింతలుండవు.
ఈ విధంగా నిర్గుణ బ్రహ్మ కంటే, సగుణరూప రాముని కంటే రామనామం మహత్తరమైనది. ఇది వరప్రదాయకులకు వరములు ప్రసాదిస్తుంది. ఈ రహస్యం తెలుసుకున్న శివుడు నూరుకోట్ల శ్లోకాలు గల రామాయణం నుండి అత్యంత మహిమాన్వితమైన రామనామాన్ని గ్రహించాడు. శివుడు రామనామ మహిమ వల్లనే మృత్యుంజయుడయ్యాడు. కపాలములు మొదలైన అమంగళకర వస్తువులను ధరించి మంగళప్రదుడయ్యాడు. శుకమహర్షి, సనకాది మహామునులు, సిద్ధులు, యోగులు ఈ రామనామ జప ప్రభావంతో బ్రహ్మానందం అనుభవించారు. లోకములకే శ్రీహరి ప్రియమైనవాడు. ఆ శ్రీహరికి శివుడు బహిర్ప్రాణం. రామనామ మహత్వ రహస్యాలను ఎరిగిన నారదుడు ఆ హరిహరులిద్దరికీ ప్రేమాస్పదుడు. ఈ నామ జప మహత్వం వల్లనే ప్రహ్లాదుడు భక్త శిరోమణిగా శ్రీహరి కృపకు పాత్రుడయ్యాడు. చింతాకాంతుడైన ధ్రువుడు ఈ రామనామం జపించి తత్ప్రభావంతో నక్షత్రమండలంలో స్థిరమైన సర్వోన్నత స్థానాన్ని అలంకరించాడు. పావని అయిన హనుమంతుడు ఈ పావన నామస్మరణతో శ్రీరాముడిని తన వశంలో ఉంచుకోగలిగాడు. పతితుడైన అజామిళుడు, ఆర్తుడైన గజేంద్రుడు, చిలుకకు రామనామం నేర్పిన గణికాంగన కూడా శ్రీహరినామ మహిమతో ముక్తిని పొందారు. నామ మహిమను గురించి ఎంతని చెప్పగలను? ఆ శ్రీరాముడు సైతం నామ మహిమను వర్ణించలేడు. కలియుగంలో రామనామం కల్పవృక్షం, ముక్తిధామం. నామ మహిమ వల్లనే గంజాయి మొక్కలా నికృష్టుడైన తులసీదాసు తులసిమొక్కలా పవిత్రుడయ్యాడు. నాలుగు యుగాల్లో, మూడు కాలాల్లో, ముల్లోకాల్లోనూ రామనామ జప మహత్వం వల్లనే జనులు శోకరహితులయ్యారు. రామనామం పట్ల ఇష్టం ఏర్పడటం ఎన్నో పుణ్యముల పంట అని సాధువుల అభిప్రాయం. వేదపురాణాలు కూడా ఈ విషయాన్నే ప్రకటిస్తున్నాయి. కృతయుగాన జనులు ధ్యానం చేత, త్రేతాయుగాన యజ్ఞాల వల్ల, ద్వాపరయుగాన అర్చనల వల్ల భగవంతుడు ప్రసన్నుడయ్యాడు. కలియుగం కేవలం పాపాలకు మూలం. ఈ యుగాన మానవుల మనస్సులు పాపసముద్రాల్లో చేపల్లా తిరుగాడుతుంటాయి. ఇటువంటి భయంకరమైన కలియుగాన రామనామమే జనులకు కల్పవృక్షం. దాని స్మరణ మాత్రంతోనే సంసార మాయామోహాలు మాయమవుతాయి. కలియుగాన రామనామం వాంఛిత ఫలప్రదం. ఈ లోకాన అది తల్లిదండ్రుల్లా పోషించి రక్షిస్తుంది. పరలోకాన మోక్షం ప్రసాదిస్తుంది. కలియుగాన ఈ రామనామం తప్ప కర్మభక్తి జ్ఞానాల్లో ఏదీ ఆలంబనం కాలేదు. కలియుగమనే కపటకాలనేమి రాక్షసుడిని కడతేర్చడానికి పరాక్రమశాలి జ్ఞాని అయిన హనుమంతుని వంటిది ఈ రామనామం. రామనామం నరసింహుడు, కలియుగం హిరణ్యకశిపుడు. నామ జపం చేసేవారు ప్రహ్లాదులు.
నరసింహుడు హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుడిని కాపాడినట్లు రామనామం కలిపాపాలను రూపుమాపి భక్తులను ఆదుకుంటుంది. నామస్మరణను భక్తిభావంతోగాని, వైరభావంతోగాని, క్రోధంతోగాని, అలసత్వంతోగాని ఏ రీతిగా చేసినా తత్ప్రభావంతో అంతటా అన్నింటా హితమే చేకూరుతుంది. అటువంటి కళ్యాణప్రదమైన రామనామాన్ని స్మరించి శ్రీ రఘునాథునికి శిరసా ప్రణమిల్లి ఆయన గుణాలను వర్ణిస్తాను. ఆ ప్రభువు నా దోషాలన్నిటినీ మన్నిస్తాడు. దయాళువైన శ్రీరాముని కృప అనంతం. భగవంతుడు భక్తులకు ఎంతగా కృప పంచినా కృపాదేవికి తనివియే తీరదు. ఇంకా విస్తృతంగా ప్రదానం చేయాలని ఆమె కోరుకుంటుంది. శ్రీరాముడు ఉత్తమోత్తముడైన స్వామి, నేను అధమ సేవకుడిని. అయినా తన సహజ దయాగుణం వల్ల అతడు నన్ను కాపాడతాడు. వేదాలలో చెప్పినట్లు ఉత్తమ ప్రభువు వినయశీలుర ప్రార్థనలను మన్నిస్తాడు. ఇది లోక ప్రసిద్ధం. ధనికులు నిరుపేదలు, నగరవాసులు గ్రామీణులు, పండితులు పామరులు, ఖ్యాతిగలవారు అపఖ్యాతిపాలైనవారు, సుకవులు కుకవులు అయిన స్త్రీ పురుషులందరూ తమ తమ బుద్ధులను అనుసరించి యథాశక్తి రాజును ప్రశంసిస్తారు. సాధువు, బుద్ధిమంతుడు, సుశీలుడు, ఈశ్వరాంశ సంభూతుడైన రాజు అందరి ప్రశంసలను విని వారివారి మాటల తీరుతెన్నులను, భక్తి విశ్వాసాలను, ఉద్దేశాలను గమనించి మృదుమధుర పలుకులతో యథాయోగ్యతతో వారిని ఆదరిస్తాడు. సాధారణ రాజు విషయమే ఇలా ఉండగా జ్ఞానస్వరూపుడు కోసల రాజైన శ్రీరామచంద్రుని గురించి ఇక చెప్పనేలా? నిర్మల భక్తితో శ్రీరాముడు ప్రసన్నుడవుతాడు. కాని ప్రపంచంలో నన్ను మించిన మూర్ఖుడుగాని మలినబుద్ధిగాని ఎవ్వడుంటాడు? అయినా దయామయుడైన శ్రీరామచంద్ర ప్రభువు అల్పసేవకుడనైన నా ప్రేమను భక్తిని తప్పక ఆదరిస్తాడు. ఎందుకంటే ఆయన రాళ్లను ఓడలుగా, వానర భల్లుకాలను బుద్ధిమంతులైన మంత్రులుగా చేసిన మహాప్రభువు. అటువంటి మహానుభావునికి ఈ అల్పుడైన తులసీదాసు సేవకుడు అని అందరూ పలుకుతారు. దానిని నేను సిగ్గువిడిచి అంగీకరిస్తున్నాను. కృపాళువైన ఆ మహాప్రభువు ఈ నిందను కూడా సహిస్తాడు. మహాప్రభువైన ఆ రామచంద్రుడు ఎక్కడా? అల్పసేవకుడైన ఈ తులసీదాసు ఎక్కడా? నా అపోహలు, దోషాలు, కుప్పలు తెప్పలు నా పాపాలను విని నరకం కూడా ముఖం చాటేసింది. దీనిని తలచుకున్న కొద్దీ నాకు మిథ్యాభయం కలుగుతోంది. కాని శ్రీరామచంద్రుడు కలలో కూడా నా దోషాలను తలచడు. పైగా ఆ ప్రభువు నా గురించి విని సహృదయ నేత్రాలతో చూసి నా భక్తిని బుద్ధిని ప్రశంసిస్తాడు. నా మాటలలో దోషాలు ఉండవచ్చు, కాని హృదయం మాత్రం నిర్మలం.
శ్రీరాముడు ఈ దాసుని హృదయాన్ని గ్రహించి ప్రసన్నుడవుతాడు. శ్రీరామచంద్రుని హృదయాన దాసుల తప్పులకు చోటే ఉండదు. వారి హృదయ నిర్మలత్వాన్ని వందలసార్లు స్మరిస్తుంది. ఏ పాపకృత్యానికి శిక్షగా వేటగానిగా ప్రభువు వాలిని సంహరించాడో సుగ్రీవుడు కూడా ఆ దోషాన్నే చేశాడు. కాని శ్రీరాముడు వారి దోషాలను కలలో కూడా పట్టించుకోడు. పైగా రఘునాథుడు భరతుని కలిసినప్పుడు వారిని గౌరవించి నిండు సభలో వారి గుణాలను ప్రశంసించాడు.
తరువాత వీడియోలో తులసీదాసు శ్రీరామచరితమానసం ఏడవ భాగం.